భగవద్భక్తులారా, భగవద్గీత ప్రియులారా, మన పవిత్ర గ్రంథమైనటువంటి భగవద్గీత చదువుటయందు వినుటయందు అనన్యమైనటువంటి శ్రద్ధ కలిగినటువంటి హిందూ జనులారా, మీకందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనము నిన్నటి వరకు భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము మోక్ష సన్యాస యోగము ఆఖరు అధ్యాయము, భగవద్గీతకు ఆఖరు అధ్యాయములో ఆఖరు శ్లోకము డెబ్బై ఎనిమిదవ శ్లోకము గురించి చెప్పుకొని ఉన్నాము. డెబ్బై ఎనిమిదవ శ్లోకములో భగవద్గీత శ్రీకృష్ణార్జునుల మధ్య జరిగినటువంటి సంవాదాన్ని ప్రత్యక్షముగా వినినటువంటి చూసినటువంటి సంజయుడు తన యొక్క అభిప్రాయాన్ని, నిశ్చితమైనటువంటి అభిప్రాయాన్ని చెప్పారు. ఎక్కడ యోగేశ్వరుడైనటువంటి శ్రీకృష్ణుడు ఉంటాడో, ఎక్కడ ధనుర్ధారుడైనటువంటి అర్జునుడు ఉంటాడో అక్కడ విజయము, తథ్యము, సర్వ సంపదలు, సదా విజయము, సకల ఐశ్వర్యములు, స్థిరమైన నీతి ఉంటాయని తన యొక్క అభిప్రాయం అని చెప్పారు సంజయుడు. ఆ తరువాత మనము విరమించుకున్నాము. ఇప్పుడు భగవద్గీత యొక్క పద్దెనిమిదో అధ్యాయం యొక్క విశిష్టత, పారాయణ ఫలము గురించి చెప్పుకుందాము. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. ఇప్పుడు అధ్యాయాంత వ్యాఖ్య ఏమిటంటే, ఇది ఇది శ్రీమద్ భగవద్గీతలో అంతిమమైన పద్దెనిమిదవ అధ్యాయము. పంచమహాభూతాలు భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశము, పంచజ్ఞానేంద్రియాలు కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మము, పంచకర్మేంద్రియాలు కాళ్ళు, చేతులు కాళ్ళు చేతులు నోరు, ఉపస్థ, పాయువు, తరువాత మనస్సు, బుద్ధి, అహంకారము. ఈ మూడు, ఆ మూడు ఐదులు పదిహేనును, ఈ మూడు పద్దెనిమిది, ఈ మొత్తం కలిపి ఈ పద్దెనిమిది అంశాలలో మానవులు ఆడే ఆటే ఈ జగన్నాటకం. మానవులు ఆడే ఆటే ఈ జగన్నాటకం. ఈ ఈ ప్రపంచములో, ఈ భూమి మీద ఈ యావత్తు పద్దెనిమిది అంశాల అంశాలను చక్కగా అధ్యయనం చేయించి అధిగమింపజేసి చివరిదైన జీవ అహంకారాన్ని కూడా పూర్తిగా వదిలివేయడంతో ప్రపంచంలో మనలను కట్టిపడవేసే వీటినన్నిటినీ కూడా పూర్తిగా వదిలివేయడంతో కట్టిపడవేసే వీటన్నిటినీ అధిగమించి ఆత్మతత్వములో కలిపే ఆత్మతత్వములో కలిపే చివరి చివరి సాధనమైన మోక్ష సన్యాసం, మోక్ష సన్యాస యోగము. మోక్ష సన్యాసం అంటే దీంట్లో మోక్ష సన్యాస యోగము అంటే, మోక్ష సన్యాసము అంటే మోక్షం కావాలి అనే కోరిక వదలడం కూడా ఈ అధ్యాయంలో అధ్యయనం చేయబడినది. సూక్ష్మాతి సూక్ష్మమైన ఈ పరమాత్మతత్వాన్ని అంటే ఈ విష్ణుతత్వాన్ని గూర్చి సంపూర్ణానుభూతికై ఈ క్రింది శ్లోకాన్ని కూడా పరిశీలిద్దాము.
వాలాగ్ర సూక్ష్మ భాగాత్తు కోటి కోటిశః పరికల్పితాత్ అహం సూక్ష్మ ఇతి వ్యాపీ యః పశ్యతి సా పశ్యతి. ఇది యోగ వాసిష్టంలోని శ్లోకము. దీనికి అర్థం ఏమిటంటే, తోక వెంట్రుక కొనను నిలువున లక్ష భాగాలు చేసి ఒక్కొక్క భాగాన్ని ఇంకా లక్ష భాగాలు చేస్తే ఎంతటి సూక్ష్మాతి సూక్ష్మమైన పదార్థం లభిస్తుందో ఆ పరమాత్మతత్వం అంతటి సూక్ష్మాతి సూక్ష్మమైనదని, సర్వత్రా వ్యాపించి సర్వజీవులలో జ్ఞాన చైతన్యంగా మమేకమై ఉన్నదని ఎవడు గ్రహిస్తాడో, ఏ మానవుడు గ్రహిస్తాడో, అంతర్దృష్టితో చూస్తాడో వాడే నిజమైన చూపు గలవాడు, నిజమైన చూపు గలవాడు, నిజమైనటువంటి దృష్టి గలవాడు. ఇంతటి జ్ఞానం ఎవరిలో ఉంటుందో, ఇంతటి జ్ఞానం ఎవరిలో ఉంటుందో అతడే నిజమైన తత్వజ్ఞాని. అంతటి సూక్ష్మస్థితికి ఎదిగిన వానిలో ఆ పరమాత్మ, ఆ శ్రీకృష్ణ పరమాత్మ, ఆ విష్ణుతత్వము, ఆ విష్ణువు, ఆ సర్వేశ్వరుడు, ఆ శ్రీకృష్ణుడు సర్వలోకరక్షకుడు, సర్వజ్ఞాని జ్ఞానేశ్వరుడు, ఆయన తత్వం తప్ప ఏమీ ఉండదు. ఆ అనుము అనుభూతిలోనే సదా ఉంటాడు మానవుడు, తరిస్తాడు. తరువాత ఈ ఆధ్యాత్మిక సంపద వల్ల మానవ సమాజానికి, సమాజాభ్యుదయానికి ఉపయోగం ఏమిటి అని మనకి సందేహం కలగవచ్చు. అనే సంశయం సంస్కారవంతులైన ఆధునికుల్లో కూడా ఉండవచ్చు. ఇప్పుడు సివిలైజేషన్లో ఉన్నటువంటి ఆధునికుల ఆధునికంగా జీవించేటువంటి వారిలో కూడా ఇటువంటి సందేశాలు ఉండవచ్చు, సందేహం ఉండవచ్చు. శ్రీమద్ భగవద్గీత, భగవంతుని చేత ఉపదేశింపబడినటువంటి భగవద్గీత భగవద్గీతని మొదటి నుండి అర్థం చేసుకుంటూ వస్తే క్రమశిక్షణ పరంగా కొన్ని అమూల్యమైన విషయాలు బయటపడతాయి. కొన్ని అమూల్యమైన విషయాలు బయటపడతాయి. అవి ప్రస్తుత సమాజానికి ఎంతో అవసరము, తప్పక పాటించదగినవి. మొట్టమొదట వాటిలో అమూల్యమైన విషయాలు ఏమిటంటే, ఒకటి, మొట్టమొదట మనమెవరో తెలుసుకోవాలి. రెండవది, పుట్టుకకు కారణమేమో తెలుసుకోవాలి. మూడవది, ఎక్కడి నుండి వస్తున్నామో తెలుసుకోవాలి. నాలుగవది, చనిపోయాక ఎక్కడికి పోతున్నామో తెలుసుకోవాలి. వివిధ మన ఐదు వివిధ మనస్తత్వాలు, వివిధ వివిధ రూపాలు ఏ ఇట్లా ఏ విధంగా ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవాలి. సమిష్టి వనరుల సంపదల ఉపయోగమేమో, సమిష్టి వనరుల సంపద ఇప్పుడు భగవంతుడు సృష్టించినటువంటి ఈ భూమిపై భూమిలో ఎన్నో వనరులు ఉన్నాయి. ఆ సమిష్టిగా ఒకటి కంటే ఎక్కువగా ఎన్నో వనరులు ఉన్నాయి. ఆ వనరుల సంపదల ఉపయోగం ఏమిటి? వాటి ఎడ మానవుని బాధ్యత ఏమో ఏమిటి? తర్వాత ఇంతటి వైవిధ్యాలు ఎందుకు ఈ ప్రపంచంలో ప్రాప్తిస్తున్నాయో? ఇంతటి వైవిధ్యాలు అంటే భేదాలు, వివిధ రకాలు ఎందుకు ఈ ప్రపంచంలో ప్రాప్తిస్తున్నాయో కూడా భగవంతుడు చివరి వివరించడం జరిగింది. భగవంతుడు ఈ భగవద్గీతలో వివరించడం జరిగింది. భగవంతుని దృష్టిలో అందరూ సమానమే. భగవంతుని దృష్టిలో అందరూ అందరూ అన్ని రకాల మానవులు, ఎరుపు, నలుపు, భాష, ప్రాంతము, మతము, వర్గము, జాతి, కులము అనేటువంటివి లేకుండా భగవంతుని దృష్టిలో అందరూ సమానమే అయినప్పుడు అందరూ సమాన సుఖశాంతులతో ఉండక ఇన్ని అలివిమాలిన భేదాలు ఎందుకు ఏర్పడుతున్నాయి అనే సందేహం కూడా మనకు కలుగవచ్చు. అనే సందేహాలకు కూడా పూర్తి సమాధానం ఈ భగవద్గీత అధ్యయనంలో లభిస్తుంది. ఈ విభేదాలన్నింటికీ మూలము కేవలం స్వార్థమే. ఈ విధంగా విభేదాలు ఉండటానికి మూలమైనటువంటి కారణం ఏంటంటే స్వార్థము. స్వార్థపూరిత కరుడుగట్టిన మనస్సే మూల కారణము అని అర్థమవుతున్నది. స్వార్థముతో కరుడుగట్టినటువంటి మనస్సు అన్నిటికీ అన్నిటికీ మూల కారణమవుతుంది ఈ భేదాలన్నిటికీ. అలా స్వార్థంతో చేసే కర్మలే అన్ని రకాల పుట్టుకలకు, వైవిధ్యానికి, బాధలకు నిలయమని, అట్టి స్వార్థపూరిత కర్మలను పూర్తిగా విడనాడితే విడనాడితేనే సుఖము, శాంతి, మానవ సమాజ అభ్యున్నతి. మానవ సమాజ అభ్యున్నతి అంటే కుల, మత, వర్గ భేదము లేకుండా, భాష, ప్రాంతీయ, దేశ కాలాల భేదాలు లేకుండా భేదాలు లేకుండా సమాజం యొక్క అభ్యున్నతి, జన్మరాహిత్యము. ప్రతి మానవునికి జన్మరాహిత్యం అనేది చాలా ముఖ్యమైనది. ఈ జన్మరాహిత్యం అనేది మన వేద శాస్త్రాలలోనే వేదాలన్నిటికీ సారమైనటువంటి ఈ మన భగవంతుడు ఉపదేశించిన ఈ భగవద్గీతలోనే ఉపదేశించబడింది, భగవంతుని చేత ప్రసాదించబడింది. జన్మరాహిత్యం అనేది చాలా ముఖ్యమైనది. లేకపోతే జన్మ జన్మలు జన్మిస్తూనే ఉంటారు, వారికి ముక్తి అనేది, మోక్షం అనేది ఉండదు, పరమశాంతి అనేది ఉండదు, భగవద్ధామం అనేది ఉండదు, భగవంతుని లోకానికి వెళ్ళటం అనేది ఉండదు. ఈ జన్మరాహిత్యం లభ్యమవుతుందనే విషయం కూడా ఇక్కడ బాగా మనకు బాగా అర్థమవుతున్నది. స్వార్థపూరితమైనటువంటి కర్మలను విడనాడితే.
ఎవరికి వారు ఈ యథార్థాన్ని తెలుసుకొని, ఇది చాలా యథార్థమైనది, నిజమైనది, ఈ ఇటువంటి యథార్థాన్ని తెలుసుకొని ఎవరికి వారు ఆచరిస్తే అందరి జీవితాలు సక్రమంగా ఎందుకుండవు? అందరి జీవితాలు సక్రమంగా ఎందుకుండవు ఈ భూప్రపంచంలో? కావున సరి అయిన మార్గము ఆచరించడం మన వంతు. సరి అయినటువంటి భగవంతుడు ఉపదేశించిన ప్రకారం సరైన మార్గము ఆచరించడం సర్వ మానవుల యొక్క వంతు. అదే దానిని ఏమంటాము? The art of living అంటాము ఇంగ్లీష్లో. ఎందుచేతనంటే ఇక్కడ ఒక శ్లోకము చెప్పబడింది. సుఖం చ దుఃఖం చ భవాభవౌ చ లాభాలాభౌ మరణం జీవితం చ పునర్నరో యాచతి యాచతే చ తస్మాద్ధీరో న చ వృషేన్న శోచతే. అంటే సుఖం కానీ దుఃఖం కానీ, పుట్టడం, చనిపోవడం, మరలా పుట్టడం, లాభనష్టాలు కానీ జీవితం కానీ మరలా మరలా మానవుడే కర్మలు చేసి యాచించి కోరి తెచ్చుకుంటున్నాడు. ఇది ఇది మాత్రము యథార్థము. ఈ విధంగా మానవుడే తెచ్చుకుంటున్నాడు అన్నీ కూడా. అందుచేత ధీరుడైన వాడు, గొప్పవాడు, విశుద్ధ విశుద్ధ భక్తుడు భగవంతుని యందు, శ్రీమన్నారాయణుని యందు, మహావిష్ణువు యందు, శ్రీకృష్ణుని యందు, శ్రీరాముని యందు, సర్వేశ్వరుని యందు, సర్వ సృష్టికర్త యందు, సర్వలోక రక్షకుని యందు, మాధవుని యందు, జనార్దుని యందు, వడపత్ర శాయ యందు, శేషశాయి యందు, భగవంతుని యందు, సర్వానికి మూలమైనటువంటి విష్ణువు యందు, విష్ణువు యందు, సర్వానికి మూలమైనటువంటి విష్ణువు యందు, సర్వానికి మూలమైనటువంటి విష్ణువు యందు, సర్వానికి మూలమైనటువంటి విష్ణువు యందు సంతోషాన్ని కలిగించే కర్మ కానీ, శోకాన్ని కలిగించే నికృష్ట కర్మ కానీ కోరి చేయటం లేదు. ఆయన యందు విశ్వాసము, నమ్మకము, శ్రద్ధ ఉంటే కేవలం కర్తవ్యాన్ని నిష్కామ కర్మయోగములో చేయడమే సభమనే సబబనే మా మానవుడు భావిస్తాడు. ఇప్పుడు సృష్టి ఆది యందు భగవంతుడు సూర్యాది సూర్యచంద్రాది నక్షత్రాలను, నవగ్రహాలను, పంచమహాభూతాలను అన్నిటినీ సృష్టించి ఈ వాటికి ఒక నీతిని ఏర్పాటు చేశారు. వారు అవన్నీ కూడా నిష్కామ కర్మయోగ పద్ధతిలో పనిచేస్తూ ఉండటం వల్లనే ఇప్పుడు ఈ ప్రపంచము యుగయుగాలు గడిచిన ఇప్పటికీ కూడా కొనసాగుతూ ఉన్నది. అదేవిధంగా మానవుల మానవులమైనటువంటి మనం కూడా నిష్కామ కర్మయోగ పద్ధతిలో మన విహిత కర్మలను ధర్మయుతంగా చేస్తూ దాని వలన వచ్చే ఫలితాలన్నింటినీ భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్మకు సమర్పిస్తూ మన పనులు మన ధర్మం ప్రకారము మన పనులు భక్తియుత సేవలో భగవంతుని యందు భక్తి ప్రేమ అనన్య అనన్యమైనటువంటి అపూర్వమైనటువంటి భక్తి ప్రేమ కలిగి నిష్కామ కర్మయోగంలో చేయడమే మన యొక్క కర్తవ్యమని భావించాలి. ఇప్పుడు మానవ జన్మ పొందినందుకు మానవ జన్మ పొందినందుకు స్వార్థాన్ని త్యజించి, స్వార్థం అనేది ప్రతి మానవునిలో ఉంటుంది, ఆ స్వార్థాన్ని త్యజించి ఇలా సమత్వాన్ని సదా పాటిస్తూ తాను సుఖంగా ఉంటూ ప్రతి మానవుడు ఇదే ఆలోచించాలి. జాతి మత కుల వర్గ భేదం లేకుండా, భాష ప్రాంతీయ దేశ భేదం లేకుండా ప్రతి మానవుడు ప్రతి మానవుడు ప్రతి మానవుడు ఈ విధంగా సమత్వాన్ని సదా పాటిస్తూ తాను సుఖంగా ఉంటూ తాను సుఖంగా ఉంటూ ఇతరులను సుఖపెడుతూ ఉపాధి ఉన్నంత వరకు అంటే శరీరం ఉన్నంత వరకు సమిష్టి సుఖం కొరకు అంటే అందరి సుఖం కొరకు జీవించడమే సరైన మార్గమని <clears throat> విధిగా భావించాలి. ఇది భగవద్గీత యొక్క భగవంతుడు చెప్పినటువంటి పవిత్ర గ్రంథమైనటువంటి సర్వలోకాలలో పవిత్ర గ్రంథమైనటువంటి సృష్టిలో పవిత్ర గ్రంథమైనటువంటి భగవద్గీత యొక్క భగవంతుని యొక్క ఉపదేశము. ఇలా అందరూ ఉంటే సర్వతోముఖ సమాజ అభ్యున్నతి సంపూర్ణంగా సిద్ధిస్తుందనడంలో సందేహం ఏముంది చెప్పండి. ఈ ఈ విధంగా మన మన హిందూ మతంలోనే, మన వేద శాస్త్రాల్లోనే, మన భగవంతుడు ఉపదేశించిన భగవద్గీతలోనే స సర్వజన అభ్యున్నతి కోరేటువంటి విధానం ఉన్నది. సర్వే జన సుఖినో భవంతు అనేది మన సూక్తి ప్రకారము మనం పాటిస్తూ ఉంటాము. కానీ దురాగతులు, దుర్మార్గులు, పాపులు కొంతమంది సర్వే జన సుఖినో భవంతు అని అనరు. వారి సుఖం వరకే వారు చూసుకుంటారు, ఇంకొకరిని బాధ పెట్టాలని ఎప్పుడు చూస్తూ ఉంటారు. అది ఎప్పుడైతే పోతుందో ఈ ప్రపంచమంతా, ఈ మానవ లోకమంతా కూడా సుఖశాంతులతో ఉంటుంది. ఇక్కడ జ్ఞానముత్పద్యతే పుంసాం క్షయాత్ పాతకర్ణః అని వాడబడింది. అంటే సాటి వారికి హాని కలిగించే చెడు కర్మలు పూర్తిగా వదిలివేసిన మానవునిలో తనకు భగవంతునికి తేడా లేదు. తనకు భగవంతునికి అప్పుడు తేడా అనేది ఉండదు. అప్పుడు మానవుడే మాధవుడవుతాడు. మానవ సేవే మాధవ సేవ అవుతుంది. తనకు భగవంతునికి తేడా లేదని తెలుసుకోగల దివ్యజ్ఞానంపై దివ్యజ్ఞానం మానవునికి అప్పుడు పెరుగుతుంది. సర్వ ప్రపంచము సుఖశాంతులతో ఉంటుంది. మానవునిపై ఆధారపడి ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు కూడా సుఖశాంతులతో సుఖంగా జీవిస్తాయి. అదే సరి అయిన అదే సరి అయిన కృషి, అదే ప్రధానము. ఎలాగంటే ఇక్కడ ఒక శ్లోకం చెప్పబడింది.
కృషితో నాస్తి దుర్భిక్షం, కృషితో నాస్తి దుర్భిక్షం, జపతో నాస్తి పాతకం, మౌనేన కలహం నాస్తి నాస్తి జాగ్రత్తో భయం అనేది శ్లోకము. దీనికి అర్థం ఏమిటంటే, ఈ ప్రపంచంలో, ఈ మొత్తం ప్రపంచంలో కష్టపడితే సాధించలేనిది ఏదీ లేదు. కష్టపడితే సాధించలేనిది ఏదీ లేదు. ఇది అందరికీ తెలుసు. కానీ కష్టపడడానికి బద్ధకము బద్ధకము అంటే తమో గుణము, రజోగుణము అలాంటి వాటితో వారు సతమతమవుతూ కష్టపడటానికి ఇష్టపడరు కొంతమంది. అందువలన సాధించలేరు కొంతమంది. కాబట్టి ఇక్కడ చెప్పేది ఏంటంటే, కష్టపడితే సాధించలేనిది ఏదీ లేదనేదే మనం తీసుకోవాలి. పరమాత్మ ఎవరో తెలుసుకొని జపిస్తే, పరమాత్మ ఎవరు? భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మ, దేవాది దేవుడు, నారాయణుడు, మహావిష్ణువు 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 సర్వలోక సృష్టికర్త, సర్వాంతర్యామి, ఇందుగలడు అందులేడని సందేహము వలదు, శక్రి సర్వోపగతుండు అని ప్రహ్లాదుడు చెప్పినటువంటి వాక్యం ప్రకారము భగవంతుడు సర్వము వ్యాపించి ఉన్నాడు. అటువంటి భగవంతుని జపిస్తే సర్వ పాపాలు నశించిపోతాయి. మౌనం పాటిస్తే కలహాలుండవు. ఎప్పుడైతే మౌనం పాటిస్తే కలహాలు ఉండవు. సదా ఆత్మజ్ఞానములో జాగరూకుడై ఉంటే భవరోగ భయము లేదు. భవరోగ భయము అంటే పుట్టుట పుట్టుట చచ్చుట అనేది, తరువాత పాపకోపములో కూరుకుపోవడము అనేవి ఉండవు అని మనం మానవులుగా భగవంతుని యొక్క ఉపదేశము విన్నవారిగా మనం అర్థం చేసుకోవాలి. ప్రతి మానవుడు ఆత్మభావనలో సదా ధర్మంగా ప్రవర్తిస్తే ఈ ప్రపంచమే మహాధర్మస్థలి కాదా అని అని మనము అర్థం చేసుకోవాలి. ఆలోచించండి, ఆలోచించండి హిందూ మిత్రులారా, మానవ సోదరులారా, సోదరి సోదరీమణులారా, ఆచరించండి, తరించండి. ఇది ఇంతటితోటి మనము విరమించుకుందాము. ఈ పద్దెనిమిదో అధ్యాయం యొక్క విశిష్టత గురించి చెప్పుకున్నాము. రేపు ఈ అధ్యాయము చదువు పారాయణం చేయడం వల్ల ఫలితం ఏమిటో చెప్పుకుందాము. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీరామ జై రామ జై జై రామ, శ్రీకృష్ణ జై కృష్ణ జై జై కృష్ణ. భగవద్గీత శరణం శరణం, రామపాదం శరణం శరణం, కృష్ణపాదం శరణం శరణం, భగవద్గీత అభయం అభయం, భారతదేశం శుభం శుభం, భగవద్గీత హిందూ జయం జయం. ఇట్లు భగవద్గీత హిందూ మిషన్ వెంకటరామ సేవక్. భారత్ మాతా కీ జై. జై హింద్.